Hello friends, welcome back to Anjana thoughts and vlogs. మరి ఈరోజు అయితే అండి మీ అందరి కోసం మరొక మంచి స్టిచ్చింగ్ వీడియోతో వచ్చేసాను. సో ఈరోజు మనం చాలా స్టైలిష్గా ఎల్బో స్లీవ్స్ కుట్టుకుందామండి. మరి ఈ ఎల్బో స్లీవ్స్ అయితే కాస్త వెరైటీగా కూడా ఉంటాయి. మరి అది ఏ విధంగా అనేది మీకు ఇప్పుడు చూపిస్తానండి. సో మరి పూర్తిగా మీరు వీడియో అంతా స్కిప్ చేయకుండా ఒకసారి చూసేయండి. సో ముందుగా అయితే అండి ఇక్కడ నేను లైనింగ్ పీస్ అనేది తీసుకున్నాను. సో ఇక్కడ ఎల్బో స్లీవ్స్ లెంగ్త్ అనేది అన్నీ నేను ఇక్కడ మీకు మెజర్మెంట్స్ అనేవి పైన ఇచ్చేస్తానండి. అవన్నీ ఒకసారి మీరు రెఫర్ చేసేసుకోండి. సో ఈ విధంగా మార్కింగ్ అయితే చేసుకొని పెట్టుకున్నాను. ఇక ఆ తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకొని ఏం చేయాలనేది చెప్తానండి. దానికన్నా ముందు మీరు సబ్స్క్రైబ్ కానీ చేయకపోతే మా ఛానల్ని ఒకసారి ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. సో ఇక చూస్తున్నారు కదండి, ఈ విధంగా ఎల్బో స్లీవ్స్ మెజర్మెంట్స్ అన్నీ చూసేశారు కదా. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాక మెయిన్ ఫ్యాబ్రిక్ని నేను రెండు పీసెస్గా కట్ చేసుకుంటున్నానండి 10.5 ఇంచెస్తో. ఇక్కడ ఎల్బో స్లీవ్ లెంగ్త్ అనేది నేను 10.5 తీసుకుంటున్నాను, ఎందుకంటే కింద ఫ్లీట్స్ అనేవి కూడా పెట్టబోతున్నానండి హాఫ్ ఇంచ్. అందుకే నేను 11 ఇంచెస్ బదులు 10.5 అనేది తీసుకున్నాను. సో ఇప్పుడు 2 పార్ట్స్గా మనం కట్ చేసి పెట్టుకుందాం రెండు స్లీవ్స్ కోసం. సో ఈ క్లాత్ అయితే అండి సిల్వర్ జెర్రీతో వచ్చింది కదా. సో ఈ క్లాత్ మీద నేను కాస్త వెరైటీగా స్లీవ్స్ అనేవి కుట్టాలనుకున్నానండి. దానికోసం నేను దుపియాన్ సిల్క్ క్లాత్తో బ్లూ కలర్ కాంబినేషన్లో ఇటువంటి స్క్వేర్ పీసెస్ తీసుకుంటున్నానండి. ఈ పీస్ యొక్క మెజర్మెంట్ అయితే 3 x 3 inches అండి. సో ఈ విధంగా 3 ఫోల్డ్స్ చేసుకొని కుట్టుకొని రెడీగా పెట్టుకున్నాను. చిన్న చిన్న ట్రయాంగిల్స్ లాగా 3 ఫోల్డింగ్స్తో ఈ విధంగా కుట్టుకొని పెట్టుకున్నాక మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకోవాలండి. ఇప్పుడు దీన్ని సెంటర్కి మడుచుకుందాం. సెంటర్కి మడుచుకున్నాక పైన కాస్త క్రాస్ అనేది ఉందండి, అందుకే నేను ఒక స్ట్రైట్ లైన్ అనేది డ్రా చేసుకుంటున్నాను. ఇక ఆ స్ట్రైట్ లైన్ నుంచి కింద 10.5కి నేను మార్కింగ్ అనేది చేసుకుంటున్నాను. సో ఈ విధంగా మార్క్ చేసి పెట్టుకున్నాక సెంటర్లో మనం లైన్ అనేది కూడా డ్రా చేసుకుందామండి. సో ఇప్పుడు మాత్రం కాస్త వెరైటీగా స్టిచ్ చేసుకుందాం అని చెప్పాను కదా. సో ఇప్పుడు మనము పైన నుంచి ఒక 1.5 ఇంచ్ దగ్గరికి మార్క్ చేసుకుందామండి, ఎందుకంటే అక్కడ నుంచి మనము ఈ ట్రయాంగిల్స్ అనేవి కుడుతూ వస్తాము కిందకి. సో ఈ విధంగా పై పక్కకు పెట్టుకొని ట్రయాంగిల్స్ అన్నిటినీ ఒకదాని కింద ఒకటి ఫ్లిప్ అవుతున్నట్టు కుట్టుకుంటూ రావాలండి. ఇక్కడైతే నాకు 6 ట్రయాంగిల్స్ అయితే సరిపోయాయండి. సో ఈ విధంగా లైన్గా అన్నీ ముందు ఒక కుట్టు అనేది వేసుకుందాం, అది మీకు ఇప్పుడు చూపిస్తానండి. సో మనకి లెంగ్త్ ప్రకారము మనకి ఎన్ని కావాలంటే అన్నీ మనం స్టిచ్ చేసుకోవచ్చండి. సో నాకైతే 6 సరిపోయాయి. సో ఇప్పుడు మనం స్టిచ్ వేసుకున్నాక చూద్దామండి ఏ విధంగా ఉందని. చూస్తున్నారు కదండి, ఈ విధంగా సెంటర్లో స్టిచ్చింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనము క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఈ ట్రయాంగిల్స్ పైన మళ్ళీ ఇక్కడ నుంచి ఒక స్టిచ్ అనేది వేసుకోవాలండి. అప్పుడే మనకి ఈ ట్రయాంగిల్ ఎండ్స్ కనిపించుకోకుండా లోపలికైతే వెళ్ళిపోతాయి. అందుకోసం నేను ఎగ్జాక్ట్గా ఫోల్డ్ చేసుకొని మనం స్టిచ్ ఎక్కడ వేసామో ఆ స్టిచ్ మీదనే స్టిచ్ పడేలాగా మనము ఈ విధంగా పడేలాగా మనము ఫోల్డ్ చేసుకొని స్టిచ్ అనేది చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, స్టిచ్ చేసుకొని వచ్చేసాను. ఇప్పుడు ఈ విధంగా రెడీ అయిపోతుంది. సో ఇప్పుడు మనం ఏం చేద్దామంటే మళ్ళీ ఒకసారి ప్రెస్ చేసి టాప్ స్టిచ్ అనేది వేసుకుందాం. చూసారు కదండి, టాప్ స్టిచ్ కూడా వేసేసాను. చాలా నీట్గా వచ్చేసింది కదా. సో మరి ఇప్పుడు మనము 10.5కి మెజర్మెంట్ తీసుకొని మిగతా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది కట్ చేసేసుకుందామండి. ఈ స్లీవ్స్ అయితే అండి ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉన్నాయి, అందుకే నేను కూడా ట్రై చేశాను, మీకు కూడా నేర్పించాలని చెప్పి వీడియోని పెడుతున్నానండి. సో ఇంకొక స్లీవ్ కూడా ఇదే ప్రకారంగా మనం రెడీ చేసుకుందాం. ఇప్పుడు మనము బ్లూ కలర్ ఫ్యాబ్రిక్ తీసుకొని 3 ఇంచెస్తో లెంగ్తీ పీస్ అనేది కట్ చేసుకుందామండి. ఈ పీస్ ఎందుకంటే కింద ఎల్బో స్లీవ్స్కి నేను చిన్న ఫ్లీట్స్ పెట్టాలని అన్నాను కదా, దానికోసం ఈ పీస్ అనేది కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పీస్ని సెంటర్లో మడుచుకొని చిన్న చిన్న ఫ్లీట్స్గా మనము కుట్టుకోవాలండి. ఈ ఫ్లీట్స్ని నేను కింద స్లీవ్ దగ్గర పెట్టి ఎలా కుట్టాలనేది కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. ముందుగా అయితే మనం ఫ్లీట్స్ అనేవి కుట్టేసుకొని చూసేద్దామండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా ఫ్రిల్ అయితే రెడీ అయిపోయిందండి. ఈ ఫ్రిల్ మనం పెట్టుకొని కుట్టాలి. సో అది ఏ ప్రకారం అనేది ఇప్పుడు మీకు చూపిస్తానండి. సో ఇప్పుడు మనం ముందుగా కింద నుంచి కొంచెం వదిలేసి పైకి మనము కింద కొంచెము థ్రెడ్స్ అయిపోతున్నాయి కదండి, అక్కడ నుంచి పైకి పెట్టుకొని కొంచెము మనము ఈ విధంగా ఫ్రిల్ అనేది మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టుకోవాలి. ఇక దీని మీదే లైనింగ్ కూడా పెట్టుకొని ఒకేసారి మనం స్టిచ్ అనేది వేసుకోవాలి.
సో ఈ విధంగా పెట్టి వేసామంటే మనకి ఈ రా ఎడ్జెస్ అనేవి లోపలికి వెళ్ళిపోయి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుందండి. మనకి అసలు బయటికి ఎటువంటివి థ్రెడ్స్ కానీ క్లాత్ కానీ ఏది కనపడకోకుండా నీట్గా ఉంటుంది. ఇప్పుడు స్టిచ్ వేసి మీకు చూపిస్తానండి. చూస్తున్నారు కదా, స్టిచ్ అయితే అయిపోయిందండి. ఒక క్వార్టర్ ఇంచ్ గ్యాప్ పెట్టుకొని స్టిచ్ అనేది వేసేసుకున్నాను. ఇప్పుడు రివర్స్ చేసామంటే నీట్గా ఫ్రిల్ అనేది వచ్చేసింది. ఇక బ్యాక్ సైడ్ కూడా ఫ్రిల్ అనేది కనపడకుండా లోపలికి వెళ్ళిపోయింది. అందుకే అండి నేను ఈ ట్రిక్ అనేది మీకు చెప్తున్నాను. నేను చెప్పిన ప్రతి పాయింట్ మీరు నోట్ చేసుకొని స్కిప్ చేయకుండా చూడండి. సో ఇప్పుడు మనము ఈ ట్రయాంగిల్స్ని ఈ విధంగా ఒకదాని మీద ఒకటి వచ్చేలాగా లీఫ్ లాగా పెట్టుకోవాలండి. చూస్తున్నారు కదా, దీనికి సంబంధించిన బ్లౌజ్ మోడల్ అయితే ప్రీవియస్ వీడియోలో నేను చూపించానండి, దాన్ని కూడా ఒకసారి రెఫర్ చేయండి. చాలా ట్రెండింగ్లో ఉందండి ఈ లీఫ్ డిజైన్. అందుకే నేను ఆ బ్లౌజ్కి మ్యాచింగ్ కోసం స్లీవ్స్ కూడా అదే ప్రకారంగా నేను ఇదే మోడల్లో ఈ డిజైన్ పెట్టి కుట్టాలనుకున్నానండి. సో ఇక్కడైతే లీవ్స్ స్ట్రైట్గా పెట్టేసి ఒకదాని మీద ఒకటి వచ్చేలాగా పెట్టి బీడ్స్ అవి కుట్టుకోవాలి. ఇప్పుడు sleeve design అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగుంది కదా. సో మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. మరి మీకు కానీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని కొత్త కొత్త అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ అనేది క్లిక్ చేసేయండి. Thank you friends, thanks for watching.